భగవంతుడికి నమస్కారం చేసుకోవడం ఎందుకంటే మనశ్శాంతికి, ఒక ధైర్యం కలగడానికి. అంటే సర్వత్రా నిండి ఉన్న శక్తి భగవంతుడు అంటే ఏమిటి? సర్వత్రా నిండి ఉన్న శక్తి. ఆ శక్తే మనలో కూడా ఉంది. మనలో ఇంత ఉంది, విశ్వమంతా అంత ఉంది. ఇంత ఉన్న శక్తి అంత ఉన్న శక్తిని ప్రార్థిస్తే లొంగుతుందా? ఇంత ఉండే చంటి బిడ్డ ఏడవగానే ఆరు మైళ్ళ దూరంలో ఉన్న తల్లి పరిగెత్తుకు రావట్లేదమ్మా. కనకదుర్గమ్మ కూడా అంతే. ఇంత ఉన్న బిడ్డ ఉయ్యాల్లో ఉండి కేరమనగానే తల్లి ఏ పనిలో ఉన్నా ఎక్కడున్నా పరిగెత్తుకుని వచ్చేస్తుంది. మరి ఆ మామూలు తల్లికి మామూలు బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటే తాను కన్నటువంటి లోకం మీద లోకమాత అయిన కనకదుర్గాదేవికి ఎంత ప్రేమ ఉంటుందండి. విద్యార్థిని విద్యార్థులు లక్ష్యాన్ని సాధించాలి అంటే మనస్సులో ఎప్పుడూ భగవత్ స్మరణ మానకూడదు. ఒక ఆధ్యాత్మికవేత్తగా నేను చెప్పవలసిన మాట. నమ శివాయ నమ శివాయ నమ శివాయ, నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఇలా ఏదో ఒక మంత్రం.